Back to our Sairaghavendra collections అండి. ఇప్పుడు వచ్చేసి మనము Short chains మంచి ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చాము 1 gram gold జ్యువెలరీలో. ఇప్పటివరకు అయితే చాలా మంది నన్ను మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ అయితే తీసుకొస్తాను. ఓకేనా? ఇప్పటివరకు అయితే అందరూ సాటిస్ఫైడ్ అండి. అన్నిట్లలో క్వాలిటీ చాలా బాగుందనే పెడుతున్నారు. వెరీ హ్యాపీ అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూసిన వాళ్ళు లైక్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి నా బిజినెస్ని. ఓకే, మనం షార్ట్ చైన్స్కి అయితే వచ్చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో అయితే ఇలా మేకింగ్ చేపిస్తామండి. మనం గోల్డ్లో ఎలాగైతే మనము వేసుకుంటామో అలాంటి డిజైన్సే కాపీ ఉంటుంది మన దగ్గర. మంచి కట్, మంచి తీగతో అల్లుతారు చూడండి, అచ్చం గోల్డ్. అన్కట్స్ బాల్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి డైమండ్ బాల్ ఇస్తారు. ఇది ఒక డిజైన్ అండి మనం చేయించిన దాంట్లో. 18 ఇంచెస్ అయితే ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయి ఇవి. దీంట్లో మనకి చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మీకు కావాలి అనుకున్న వాళ్ళు విత్ ప్రైస్ తోటి పైన స్క్రోల్ అవుతుందండి, దాంతో స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. ఓకేనా? మీకు హ్యాపీగా ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. చూడండి ఒక్కసారి నేను వేసుకొని చూపిస్తా ఎంత బాగుంటుందో కలెక్షన్ అనేది. మీరు రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే పార్టీ వేర్ కూడా వేసుకోవచ్చు. పార్టీ వేర్ వేసుకుంటే చాలా రోజులు వస్తుంది ఐటమ్ అనేది. 550 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. చూడొచ్చు ఎంత బాగుందో. మనం గోల్డ్కి దీనికి ఏ మాత్రం కూడా తగ్గదు, అంత బాగుంటుంది. చూడొచ్చు ఎంత బాగుందో. వియర్ చేసుకుంటే గోల్డ్ అంటే గోల్డ్ లాగే ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్స్ ఒక్కొక్కటి చూపిస్తే 550 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీనిపైనే మీకు 550 ఉంటుంది. నా మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. ప్లీజ్ ఎవ్వరు కన్ఫ్యూజ్ కావద్దు, నాకు ప్రైస్ తోటి పంపించండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇలా ఉంటుంది చూడండి. 18 ఇంచెస్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నాము. అసలు మీరు ఏమంటారు, ఇప్పుడు శ్రావణం కూడా ఆఫర్లో ఇస్తున్నాను నేను. ఆషాఢం శ్రావణం ఆఫర్ పెడుతున్నాను, అది మీరు యూజ్ చేసుకోండి. యాక్చువల్ ప్రైజెస్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, 100-200 డిఫరెంట్ ఉంటుంది. మళ్ళీ నేను ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇస్తున్నాను. ఇది వచ్చేసి మొత్తం బాల్స్ అండి, మైక్రో బాల్స్. గోల్డ్లో ఎలాగైతే ఉంటుందో అలాంటి మోడలే మనం మేకింగ్ చేపిస్తాము. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్, 499 free shipping. Okay, కావాలి అనుకుంటే మీరు మంచి ఇంట్లో కూర్చొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి కాలేజ్ అమ్మాయిల కోసము, మామూలుగా స్కూల్ అమ్మాయిల కోసము ఇలాంటివి ఇష్టపడతారు కదా, హ్యాపీగా డ్రెస్సెస్ పైన ఇలా వేసుకోవడానికి వాళ్ళ కోసం చూడొచ్చు ఎంత బాగుందో కదా. రెగ్యులర్గా వేర్ కూడా చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. డిజైన్ చూడొచ్చు ఎంత బాగుందో, ఇలా చూడొచ్చు ఎంత బాగుందో డిజైన్. 18 ఇంచెస్ అయితే వస్తుంది.
ఇలాంటి మిడిల్లో ఇలాంటి డిజైన్ ఇచ్చాము. అంటే సైడ్ లాకెట్స్ అనమాట, మిడిల్ లాకెట్ కాకుండా. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 free shipping, 350 free shipping. కావాలి అనుకుంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా గోల్డ్ బాల్ లాగా ఉంటుంది చూడండి. మిడిల్లో మనకి బ్లాక్ బీడ్స్ వస్తాయి. డైమండ్ స్టోన్ లుక్ వైజ్గా ఇలా మేకింగ్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో. వచ్చినప్పుడల్లా కొత్త కొత్త కలెక్షన్స్ అయితే తీసుకొస్తున్నాం కదా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన కలెక్షన్ అయితే ఎక్కడా ఉండదండి, ఇలాంటి ప్రైస్లో ఇలాంటి క్వాలిటీలో అయితే ఎక్కడా ఉండదు. చూడొచ్చు ఎంత బాగుందో, మొత్తం గోల్డ్ బాల్స్ చూడండి ఎంత బాగుందో. అది కూడా ఎంత లుకింగ్ గోల్డ్ అండి, ఆసమ్ కలెక్షన్స్ ఎంత బాగుంది చూడండి. అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ ఇది 18 ఇంచెస్ వచ్చేసి ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 499లోనే ఈ మోడల్ ఇస్తున్నాము. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. చూడొచ్చు, లైక్ చేయండి, షేర్ చేయండి మీ వాళ్ళకి. ఇంత రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇక్కడ రావు. చూడొచ్చు, మీరు ఏ కలెక్షన్ అయినా తీసుకోండి, ఇలాంటి రీజనబుల్ ప్రైస్లో అయితే రాదు. 499 free shipping, 18 inches. Okay, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి డిజైన్ చూడండి. మనకి బ్లాక్ బీడ్ వచ్చేసి అన్కట్ వస్తుంది అనమాట. చూడొచ్చు, మనకి అన్కట్ డాలర్ ఇస్తారు. ఇట్లా అన్కట్లో డైమండ్ షేప్ అనమాట. బ్లాక్ 3 బ్లాక్స్ వచ్చేసి ఇలాంటి డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది, లుకింగ్ కూడా ఆజమ్ ఉంటుంది చూడండి. నేను వేసుకుంటే మీకు తెలుస్తుంది ఎంత వరకు వస్తుందో, హైట్ కూడా ఇంతే మంచిగా ఉంటుంది చూడండి. గోల్డ్ అంటే గోల్డే, ఇంకా అంత బాగుంటుంది వేసుకుంటే కూడా చూడొచ్చు. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నాను. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. Because of ఈ ఫుల్ గోల్డ్ కట్టుతీగతో నల్లిన దానికి ప్లస్ ఈ డైమండ్ స్టోన్కి మాత్రం మంచి క్వాలిటీ కాబట్టి ప్రైస్ ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా దేనికి దేనికి ప్రైస్ అనేది. 750 free shipping. కావాలి అనుకుంటే హ్యాపీగా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇక్కడ పెడుతున్న స్క్రీన్ షాట్ తీయొచ్చు. ఓకేనా? తర్వాత వచ్చేసి లాకెట్లో ఇవే గోల్డ్ బాల్స్లోనే, ఇది ఆల్రెడీ నేను చూపించాను ఇందాకనే. ఓకేనా? దీని ప్రైస్ కూడా ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను కదా. ఇదొకటి గోల్డ్ బాల్ది. తర్వాత లాకెట్ వచ్చేసి ఎక్కువగా ఇష్టపడతారు కదండి లాకెట్లో. ఇది వచ్చేసి మనకి లాకెట్ తోటి వస్తుంది. జెంట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ చైన్ 18 ఇంచెస్ ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. అచ్చం గోల్డ్ అంటే గోల్డ్ లాగే ఉంటుంది చూడండి. మన దగ్గర బయట దొరికే ఐటమ్స్ అయితే మన దగ్గర ఉండవు. మంచి క్వాలిటీ ఐటమ్సే మేము తీసుకొస్తాము. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ఉంటుంది. మేకింగ్ కూడా మా దగ్గరనే చేపిస్తాం కాబట్టి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. విత్ లాకెట్ తోటి 399 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. ఓకేనా? తర్వాత ఇంకో డిజైన్ అండి, లాకెట్ వచ్చేసి ఇది కూడా అంతే అండి, ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. చూడొచ్చు చూడొచ్చు ఎంత బాగుందో. ఇలా మీకు హ్యాండ్ పైన కూడా వేసుకొని చూపిస్తా. గోల్డ్ అంటే గోల్డే అండి, ఎవరు కూడా ఈ క్వాలిటీని మిస్ చేసుకోవద్దు. ఈ రీజనబుల్ ప్రైజెస్ని ఫస్ట్ మిస్ చేసుకోకండి. 18 ఇంచెస్ వస్తుంది with locket, only without god అండి, ఎవరైనా తీసుకోవచ్చు. ఇది only 399 free shipping, very reasonable prices. తర్వాత ఇదొకటి ప్లేన్ వచ్చేసి డాలర్ వస్తుంది, మెరూన్ కలర్ డాలర్ ఇచ్చేసారు. ఇది కూడా ఎవరైనా యూజ్ చేయొచ్చు అండి, ప్లెయిన్లో ఎక్కువగా ఇష్టపడతారు కదా, వాళ్ళ కోసం ఇది. చూడండి, ఓన్లీ ఇది ఎంత అంటే 280 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. వెరీ రీజనబుల్గానైతే ఇచ్చేస్తున్నాను, don't miss అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ ఇది హార్ట్ షేప్ అండి, లవ్ సింబల్ తోటి ఇష్టపడతారు కదా, జెంట్స్ కూడా చాలా ఇష్టపడతారు, అబ్బాయిలు వాళ్ళ కోసం అనేసి. అమ్మాయిలకు కూడా యూజ్ చేసుకోవచ్చు ఇష్టం అంటే, అబ్బాయిలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఇట్లా అల్లిండ్రు అనమాట చైన్, ఇలాంటి మోడల్ ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 18 ఇంచెస్ 350 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా. సో ఇవన్నీ పక్కకు పెట్టేసి ఇంకా ఉన్నాయి చాలా, ఇవి కూడా కంటిన్యూ చేస్తాను. ఇది నులకతాడు టైప్ అండి, ఎంత బాగుందో కదా అసలు, గోల్డ్ అంటే గోల్డ్ లాగే ఉంటుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి మనకి 350 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను, వెరీ రీజనబుల్, 350 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు ఇది వచ్చేసి లేడీస్కి అయితే ఫుల్ రన్ అవుతుందండి గోల్డ్లో ఈ డిజైన్. కింద ఇలా చైన్ ఇచ్చేసి స్టార్ లాకెట్ వచ్చింది, 18 ఇంచెస్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడొచ్చు, హార్ట్ షేప్లో లేడీస్ అయినా యూజ్ చేయొచ్చు, జెంట్స్ అయినా యూజ్ చేయొచ్చు. బట్ ఇది వచ్చేసి 24 ఇంచెస్ లాంగ్ అనమాట. అంటే జెంట్స్ లావు మెడ ఉన్న వాళ్ళకి ఇది ఎగ్జాక్ట్గా కింది వరకే వస్తుంది, ఇక్కడ వరకు. కొంచెం సన్న మెడ ఉన్న వాళ్ళకైతే ఇది లావు పొడవు అవుతుంది. లేడీస్ అయినా జెంట్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. హార్ట్ షేపు ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 అండి. విత్ లాకెట్ ఇచ్చేస్తున్నాను, 450 ఫ్రీ షిప్పింగ్. చాలా తక్కువలో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇందాక నేను ఇది చెప్పాను కదా, ఇది కూడా మీకు 550 ఫ్రీ షిప్పింగ్లో. ఇది ఇంతకుముందే వీడియోలో వచ్చింది. ఇలాంటివి కూడా మన దగ్గర బల్క్ క్వాంటిటీ ఉంటుంది, సో అది మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను నేను, ఓకేనా. ఇది కూడా మనం చూపిస్తా చూడండి ఎంత బాగుందో. జెంట్స్ అయితే సూపర్గా ఫాస్ట్ అయితే బుక్ చేసుకుంటారు జెంట్స్, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కూడా. ఇది చూడొచ్చు ఎంత బాగుందో, లావుగా ఉంది డిజైన్ కూడా. జెంట్స్కి ఇష్టమైన డిజైన్ అండి ఇది. లేడీస్కి ఇష్టమైనది కూడా డిజైనే, ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళు తీసుకోవచ్చు. ఎక్కువైతే జెంట్స్ డిమాండ్ చేస్తారు. ఇది 450 ఫ్రీ షిప్పింగ్. ఎంత తక్కువలో ఇస్తున్నానో మిస్ చేసుకోకండి, చాలా రీజనబుల్గా డిస్కౌంట్లో ఇస్తున్నా నేను. ఇది అయితే ఓన్లీ సింపుల్గా నీట్గా అమ్మాయిలకి ఇలాంటి డిజైన్ ఇష్టపడతారు కదా, వాళ్ళ కోసం 350 ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 350 మాత్రమే. దీనిపైన ఎగ్జాక్ట్గా 350 నా మొబైల్ నంబర్ రెండు వస్తాయి, చూడొచ్చు.
ఇదేమో ఇట్లా నులక స్టైల్ అనమాట. ఇది మనం చూడడానికి ఇలా ఉంది కానీ మనం బాడీ పైన వేసుకుంటే మాత్రం కరెక్ట్గా సెట్ అవుతుంది, చూడొచ్చు. ప్రైస్ అయితే వెరీ రీజనబుల్ అండి. లావుగా ఉంది, 18 ఇంచెస్ వస్తుంది. గర్ల్స్ అయినా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా వేసుకోవచ్చు, జెంట్స్ అయినా వేసుకోవచ్చు, అబ్బాయిలైనా ఎవరైనా వేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only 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 399 free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ ఈ తాళి చైన్ కింద ఇగో ఇది చూడండి, స్టెప్స్ అన్నమాట. స్టెప్స్లో చూడొచ్చు, గోల్డ్లో ఎలాగైతే మనం మేకింగ్ చేపిస్తామో అలాంటి డిజైనే అండి. ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా అసలు ఇంత మంచి మేకింగ్ ఎక్కడైనా కనిపించిందా మీకు ఇంతవరకు? ఎక్కడ కనిపించదు. సైడ్ లాకెట్ వచ్చేసి ఇలాంటి 2 లైన్స్లో అన్కట్స్ వస్తాయి, చూడొచ్చు. అన్కట్స్ చూడొచ్చు ఎంత బాగుందో మేకింగ్ అయితే. కట్టుతీగతోటి ఇలా సైడ్కి స్టోన్, సైడ్లో అన్కట్ స్టోన్స్ లాకెట్ వచ్చేసి సైడ్ లాకెట్ స్టెప్స్ అనమాట. స్టెప్స్ హారము. ప్రైస్ వచ్చేసి 1050 ఫ్రీ షిప్పింగ్. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. అచ్చం గోల్డ్ అంటే గోల్డ్ లాగే ఉంటుందండి. ఇది మనం గోల్డ్లో చేయించుకోవాలంటే దగ్గర దగ్గర 2 తులాలు 3 తులాల వరకు అయితే అవుతుంది మొత్తం గోల్డ్ అంటే. అదే మీరు అప్పుడప్పుడు ఫంక్షన్ వేర్ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది చూడండి ఇది. ఓకేనా, చూడొచ్చు.
కిందకి.
ఇక ఒకసారి దీని ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా ఇచ్చాడో ఫినిషింగ్. గోల్డ్లో ఎలాగైతే మేకింగ్ ఉంటుందో అలాంటి మేకింగ్లోనే ఉంది చూడండి. ఇక ఎంత ఎంత షైనింగ్ ఉన్నాయి బాల్స్. కట్టు తీగతో నల్లింది. ఎవరైతే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇంత తక్కువలో అచ్చం గోల్డ్ అంటే గోల్డ్. ఈ మధ్యలో ఫుల్ ట్రెండీ నడుస్తుంది గోల్డ్లో ఈ డిజైన్. అస్సలు మిస్ చేసుకోకండి. 1050 free shipping. కానీ నేను మీకు ఇచ్చే ప్రైస్ ఎంత తెలుసా? చాలా తక్కువలో ఇస్తున్నాను. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్లో ఇది మీకు ఇప్పుడు ఇచ్చేస్తున్నాను ఐటమ్. ఓకేనా, చూడొచ్చు. ఓన్లీ 850లోనే ఎంత బాగుందో. గోల్డ్ అంటే గోల్డ్ లాగే ఉంటుంది. సూపర్ హిట్ డిజైన్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్కి వెళ్దాము.
నెక్స్ట్.
ఓకేనా, ఇది ఫైనల్గా ఈ చైన్కి వెళ్దాము. ఈ డిజైన్ కూడా చూడండి, 3 స్టెప్స్ మాల అనమాట. 3 స్టెప్స్ మాల చూడొచ్చు ఎంత బాగుందో. ఇగో ఇది తీగ చూడండి, ఇలాంటి కట్టు తీగతోటి గోల్డ్ మైక్రో బాల్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. మొత్తం కూడా తీగతోటి అల్లిందే. ఇక్కడ చుట్టూ కూడా తీగతోటి అల్లిందే ఉంటుంది. 18 ఇంచెస్లో అయితే ఉంటుంది.
దీని ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Only 899 free shipping అండి. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒకసారి నేను వేర్ చేసుకొని చూపిస్తాను మీకు లుక్ ఎలా ఉంటుంది. అసలు లుక్ వైజ్గా అందరికీ చూపించాలి కదా ఎలా ఉంటుంది అనేది. మంచి అకేషన్స్కి కూడా వేసుకోవచ్చు, డ్రెస్ పైన వేసుకోవచ్చు, శారీస్ పైన వేసుకోవచ్చు, అమ్మాయిలకి మదర్స్కి ఎవరికైనా బాగుంటుంది. ఫుల్ ట్రెండ్ అండి ఇప్పుడు గోల్డ్లో అయితే ఫుల్ ట్రెండ్ అవుతుంది ఈ డిజైన్ అనేది. ఓకేనా? చాలా బాగుంది చూడండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. మంచి షార్ట్లో అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది. ఓకేనా?